MFSN న్యూస్కి స్వాగతం. మాసాయిపేట మండల కేంద్రంలో మండల అధ్యక్షులు నాగేందర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి నవీన్ యాదవ్, మండల శక్తి కేంద్ర ఇన్ఛార్జి రాము నాయక్, ఓబీసీ మోర్చా నాగేష్, సాయి కుమార్, మండల కార్యదర్శి ముక్కా యాదగిరి, బీజేవైఎం మండల అధ్యక్షులు విఠల్, మండల బూత్ అధ్యక్షులు కుమార్ యాదవ్, సాయి, రాములు, నరేష్, సత్యనారాయణ, రవి, బీజేపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అరే వీడు అడ్డము.
ప్రమాణం చేస్తున్నా ప్రమాణం చేస్తున్నా. ఇప్పుడు ఇప్పుడు ఇవాళ ఇవాళ మరియు మరియు భవిష్యత్తులో కూడా భవిష్యత్తులో కూడా ప్రమాణం చేస్తున్నా ప్రమాణం చేస్తున్నా. జై హింద్, జై భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
కరెక్ట్ లేరు.
ప్రమాణం చేస్తున్నా.
అరే వీడు అడ్డం.
వాటర్ ఏందన్న అయిపోయినాయి. వాటర్ బాటిల్ వాటర్ బాటిల్ ఆశీష్ తీరా అయిపోయిందా?
అరే వీడు అడ్డం.
వాటర్ ఏందన్న అయిపోయినాయి. వాటర్ బాటిల్ వాటర్ బాటిల్ ఆశీష్ తీరా అయిపోయిందా?
కరెక్ట్ లేరు.
చెప్పులు ఇప్ప దిగుతాను, ఇట్లనే దిగినావు. ఇట్లా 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 నువ్వు కూడా పోయావు. ప్యాకెట్ ఉన్నాయి గ్లాస్ అటు చూడు ముఖం జర. ఆయన వేసుకోడు. అరే ఎంత పోయి గ్లాస్లో పడరా, గ్లాస్లో పడరా. గ్లాస్ అలా వాటర్
అరే వీడు అడ్డం.
ఈ వాటర్ ఏందన్న అయిపోయింది. వాటర్ బాటిల్ వాటర్ బాటిల్ ఆశీష్ తీరా ఇంకో వస్తే రెండు. మహేష్ ఇది అయిపోయిందా? నువ్వు నువ్వు
మాసాయిపేట మండల భారతీయ జనతా పార్టీ మాసాయిపేట మండల శాఖకు నమస్కారాలు. మండల ప్రధాన కార్యదర్శులు మరియు బూత్ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, శక్తి కేంద్ర ఇన్ఛార్జీలు అందరికీ నమస్కారాలు.
సాయి సాయి నేను చేస్తా, వన్ అవర్ చేస్తాను.
ఈరోజు
సాయి చేస్తా చేస్తా, ఇప్పుడు చేస్తా.
వికసిత్ భారత్
సరే,
మోడీ గారి గ్యారా సాల్ మోడీ గారి ప్రభుత్వం ఏర్పడి పదకొండు సంవత్సరాలు ఏర్ప జరు అవుతున్న సందర్భంగా వికసిత్ భారత్ మోదీ ప్రభుత్వం అంకితం అనే కార్యక్రమం మీద ఈరోజు ప్రోగ్రాం జరుగుతుంది.
ఈ బీజేపీ వాళ్ళు చేస్తా.
దీంట్లో భాగంగా మోదీ ప్రభుత్వం పదకొండేళ్ళు ఏళ్ళుగా సేవా సంకల్పం తీసుకుంది. సుపరిపాలన, సంస్కృతి, భద్రతకు మొదటి ప్రాధాన్యం ఇచ్చింది. ఇది నవభారతం, దీనిని ప్రపంచం విశ్వసిస్తుంది. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వికసిత్ భారత్ అమృతకాలంలో సేవ మరియు సుపరిపాలన, పేదల సంక్షేమానికై కొత్త ప్రయాణం ప్రారంభమైంది. సంక్షేమం, ప్రజల జీవన సౌలభ్యంతో పాటు ప్రపంచంలో దేశ ప్రతిష్టను ఇనుమడింపజేయాలన్న భావన మోదీ ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రతి పథకానికి కేంద్ర బిందువుగా ఉంటుంది. గత పదకొండేళ్లలో ప్రధాని మోడీ నాయకత్వంలో కేంద్రం కేంద్ర ప్రభుత్వం సరిహద్దులను సురక్షితంగా ఉంచింది, ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసింది, సాంకేతిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళింది. ఒకటి, ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాలను, వైమానిక స్థావరాలను కూల్చివేసిన మోదీ నేతృత్వంలోని నవభారతం కేవలం శాంతి గురించి మాట్లాడి సరిపెట్టదని, శత్రువు గడ్డపైకి అడుగుపెట్టి గడ్డపై ప్రవే అడుగుపెట్టి ప్రవేశించి ఉగ్రవాదాన్ని నిర్మూలిస్తుందని నిరూపించింది. రెండు, ఉగ్రవాదం, నీరు, వాణిజ్యం కలిసి కొనసాగలేవని, రక్తం నీరు కలి కలిసి ప్రవహించలేవని మోదీ ప్రధాని మోదీ పాకిస్తాన్కు స్పష్టమైన బలమైన సందేశం ఇచ్చారు. భారత గడ్డపై ఎలాంటి దాడి జరిగినా యుద్ధ చర్యగా పరి పరిగణిస్తామని ప్రధాని మోదీ యావత్ ప్రపంచానికి స్పష్టం చేశారు.
ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షిపణి రక్షణ వ్యవస్థ, బ్రహ్మోస్, ఆకాష్ క్షిపణి, I N S Vikrant, Tejas, Prachand attack attack helicopter వంటి స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానంతో భారత్ ఇప్పుడు స్వావలంబన రక్షణ శక్తిగా ఎదగడమే కాకుండా రక్షణ ఉత్పత్తులను ఎగుమతి చేస్తోంది. ప్రస్తుతం భారత రక్షణ ఎగుమతులు ముప్పై రెండు రెట్లు పెరిగి ఇరవై మూడు ఇరవై మూడు కోట్ల ఆరు వందల ఇరవై రెండు లక్షల లక్షలకు చేరుకున్నాయి. ప్రధాని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వ్యూహాత్మక దూరదృష్టి, దౌత్య నీతి ఫలితం ఇది. సరిహద్దుల్లోనే కాకుండా ప్రపంచం ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయుల భద్రతకు ప్రధాని నరేంద్ర మోదీ మోదీ ప్రభుత్వం కట్టుబడి ఉందని సంక్షోభ సమయంలో కేంద్ర ప్రభుత్వం రుజువు రుజువు చేసింది. రష్యా ఉక్రెయిన్ యుద్ధ సమయంలో ఆపరేషన్ గంగా, ఆఫ్ఘనిస్తాన్ను తాలిబాన్లు ఆక్రమించుకున్న సమయంలో ఆపరేషన్ దేవీ శక్తి, కోవిడ్లో వందే భారత్ మిషన్ ద్వారా ప్రభుత్వ మోదీ ప్రభుత్వం లక్షలాది లక్షలాది మంది భారతీయులను విదేశాల నుంచి సురక్షితంగా తీసుకొచ్చింది. రష్యా ఉక్రెయిన్ యుద్ధ సమయంలో ఇతర దేశాల పౌరులు కూడా భారత జెండాను ఇతర ఇతర దేశాల పౌరులు కూడా భారత జెండా జెండాను ఎగరవేసి తమను తాను రక్షించుకున్నారు. ఒకప్పుడు దేశంలోని తొంభై ఆరు జిల్లాలు నక్సలిజం గుప్పిట్లో ఉండేవి. కానీ ప్రధాని నరేంద్ర మోడీ నిర్ణయాత్మక విధానంతో భద్రతా దళాల పటిష్టమైన చర్యలు, అభివృద్ధి ద్విముఖ వ్యూహం కారణంగా ఇప్పుడు నక్సల్స్ ప్రభావిత జిల్లాలను సంఖ్య వేల నక్సల్స్ ప్రభావిత జిల్లాల సంఖ్య వేళ్ల మీద లెక్కించే స్థాయికి తగ్గిపోయాయి. నక్సల్స్ ఘటనలు డెబ్బై శాతం తగ్గాయి. ప్రస్తుతం భారత భారత్ ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. ప్రపంచ డిజిటల్ లావాదేవీల్లో నలభై తొమ్మిది శాతం భారత్లోనే జరుగుతున్నాయి. దేశ వాణిజ్య సేవల ఎగుమతులు ఎనిమిది వందల ఇరవై ఐదు బిలియన్ డాలర్లకు చేరుకున్నాయి. దేశంలో యూపీఐ లావాదేవీల విలువ ఇరవై నాలుగు లక్షల కోట్లకు చేరుకున్నాయి. మొబైల్ వినియోగదారులు ఒక లక్ష కోటి పదహారు ఒక వంద పదహారు కోట్లకు పెరిగారు. డేటా ఖర్చులు రెండు వేల పద్నాలుగులో ఒక జీబీ ఒక జీబీకి మూడు వందల ఎనిమిది రూపాయలు ఉంటే రెండు వేల ఇరవై రెండు వచ్చేసరికి తొమ్మిది రూపాయల ముప్పై నాలుగు పైసలకు చేరి తగ్గింది. అంటే తొంభై ఏడు శాతం తగ్గింది డేటా. అంటే అప్పుడు మనకు ఇంటర్నెట్ వాడాలంటే ఒక జీబీ కావాలంటే మూడు వందల ఎనిమిది రూపాయలు ఉండే ఒక జీబీకి. ఈరోజు మనకు తొమ్మిది రూపాయలకు ఒక జీబీ లభిస్తుంది. దాంతో ప్రపంచంలో ఎక్కడేం జరుగుతుంది అనేది మనకు తొందరగా తెలిసిపోతుంది. లేదంటే అంత ఖర్చు పెట్టి మనం డేటా వేసుకోకపోదుము అంతకుముందు.
దేశంలో ఇంటర్నెట్ వినియోగదారుల సంఖ్య రెండు వేల పద్నాలుగులో ఇరవై ఐదు కో ఇరవై ఐదు కోట్లు ఉంటే ఇరవై ఐదు పాయింట్ ఐదు కోట్లు ఉంటే రెండు వేల ఇరవై నాలుగులో తొంభై ఏడు కోట్లకు పెరిగింది. దాదాపుగా వంద కోట్ల మంది భారతదేశంలో ఇంటర్నెట్ యూజ్ చేస్తున్నారు. నూట నలభై కోట్లు అంటే ఒక నలభై కోట్ల మంది తప్ప వంద కోట్ల మంది భారతదేశంలో ఇంటర్నెట్ యూజ్ చేస్తున్నారు. ప్రభుత్వ ఈ మార్కెట్ ప్లేస్ జీఈఎం పోర్టల్ ప్రవేశపెట్టి కొనుగోలులో అవినీతి అవినీతిని పూర్తిగా నిర్మూలించారు. రెండు వేల ఇరవై ఐదు నాటికి పోర్టల్కు ఈ పోర్టల్కు పదమూడు పాయింట్ నలభై ఒక నలభై ఒక లక్షల కోట్లకు పైగా విలువైన రెండు పాయింట్ ఎనభై ఎనభై మూడు కోట్ల ఆర్డర్లు వచ్చాయి. మోదీ ప్రభుత్వం టెక్నాలజీతో పాలన టెక్నాలజీతో పాలనలో పారదర్శకత, సమయపాలన, జవాబుదారీతనాన్ని తీసుకొచ్చింది. CoWIN, U P I, S B H I S B H A, DigiLocker వంటి ప్లా ప్లాట్ఫామ్లు ఇప్పుడు ప్రపంచానికి ఆదర్శంగా మారాయి. మోదీ ప్రభుత్వం డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్, నగదు బదిలీ నగదు బదిలీని ప్రవేశపెట్టింది. ప్రవేశపెట్టడం ద్వారా మధ్యవర్తులను మధ్యవర్తుల పాత్ర పాత్రను పూర్తిగా తొలగించి అవినీతిని తగ్గించింది. ఇప్పటి వరకు నలభై నాలుగు లక్షల కోట్ల కోట్లు నేరుగా లబ్ధిదారుల ఖాతాలకు బదిలీ అయ్యాయి. ఫలితంగా సుమారు రెండు వందల మిలియన్ మిలియన్ల మంది ప్రజలు పేదరికం నుండి బయటపడ్డారు. ప్రధానమంత్రి జన్ధన్ యోజన కింద యాభై ఐదు పాయింట్ ఇరవై రెండు కోట్ల బ్యాంకు ఖాతాలు తెరిచి దేశంలో.
ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.